చివరి ఆయకట్టు వరకు నీరు అందకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో చివరి ఆయకట్టు వరకు కూడా నీరు అందలేదని రైతులు తమ ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు. వేసినటువంటి పంట ఎండిపోయే కాలం వచ్చిందని, పెట్టిన పెట్టుబడి రావడం లేదని, ఇక నీళ్లు రాకుంటే మాకు చావు దిక్కని అంటున్నారు. ఇక ఈ కార్యక్రమంలో పోతరవేన సతీష్, శ్రీను, రాజు, చంద్రమౌళి, కిషన్ రెడ్డి, తిరుపతి రెడ్డి, అజయ్, సమ్మిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నువ్వు ఓటీ బంద్ చేస్తావా లేదా అని ఆయన నన్ను తిడతాడు.
మేడం మాకు నైట్ వరకు అందే ప్రయత్నం చేయండి, దయచేసి చెప్తున్నాను నేను. ఇది ఎందుకంటే ఈ పంట వేస్ట్ అయింది అనుకో మేము బతకలేము. ఇక్కడ ఎకరం ఎకరం నోట్లోకి వచ్చింది మేడం.
మేడం అది ఏంటో చెప్పండి, నా సాబిస్తే మీకు కూడా వెళ్తుంది లాస్ట్ కథ కూడా మాట పాడబడుతుంది.
లేదు, రాత్రి మూడు గంటల దాకా ఉన్నాం కానీ మీకు డిస్టర్బ్ చేసినాం మేడం. రాత్రి మీకు మూడు గంటల కూడా ఫోన్ చేసినాం, చేయలే, ఎందుకంటే డిస్టర్బ్ చేయదు ఎవరినైనా, ఎవరికైనా ఫ్యామిలీస్ ఉన్నాయి.
మేడం కాలేజీ ఇదే ఫస్ట్ వస్తుంది సార్, ఎప్పుడు రాలే రోడ్డుకి, ఎప్పుడు రాలే నీళ్ళు వచ్చి కూడా.
ఇంకొకటి ఆ సమయాన్ని పక్క పెట్టి ఒక వారం రోజులు చాలా ఇబ్బంది ఉన్నది. చాలా మీకు కాల్ చేస్తాము, అప్డేట్ ఉండండి.
ఒకసారి కింద దగ్గర రమ్మనండి చూసుకుంటే. ఇప్పుడు సెవెన్ ఎల్ అడ్డం వేసిండ్రు కదండి ఈ సతీష్ రెడ్డిని రాజయ్యని. అయితే నేను అనేది ఏంటంటే ఒకసారి వినండి రవీందర్ గారు, ఇప్పుడు సెవెన్ ఎల్ కంట్రోల్ ఉంది, ఓటీ ఓటీ ఇప్పుడు డి వస్తారా ఈఎన్సీ గారు వస్తారా? ఏ టైం వరకు వస్తారు? కాదండి మీరైతే సరే ఓటీ అవసరమైతే చేసుకుందరు. కాదండి ఇప్పుడు మన డివిజన్ వాళ్ళు లెక్క అడుగుతారు, మీద డివిజన్ వాళ్ళు ఏమైనా లెక్క అడుగుతున్నారు అండి, వాళ్ళు ఎంత తీసుకుంటారు అనేది వాళ్ళు విపరీతంగా తీసుకుంటున్నారు. ఆఫ్ పీరియడ్లో కూడా నర్సింగాపూర్లో. Sir
ఇది అవుతుంది అన్న సతీష్ అన్న. ఏం చెప్తుంది సతీష్ అన్న? ఇప్పుడు నీదంటే ఒక తల రెండు తలతో అయిపోయింది.
sir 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 sir
అదే అన్న, ఇప్పుడు maximum ఇంకొక తడ December ముప్పై మార్చి ముప్పై ఒకటి కథం నీళ్ళు షెడ్యూల్ ప్రకారం.
sir sir sir
ఇప్పుడు ఇది అయితే ఎందుకన్నా
day tail end, direct tail end. అవును.
మంచి పని చేసి ఇంకొక తడ రెండు తలకి బయట.
కాలువ నీళ్లు అందించడం జరిగింది. ట్వెల్వ్ ఎల్లు మాకు వాటరు చివరాయకట్ట వరకు మాకు ఇప్పటి వరకు కూడా వాటర్ రాలేదు. మేము రాత్రి పన్నెండు గంటలకు కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఏ మేడంకు కాల్ చేసినాం. నిన్న మధ్యాహ్నం నుంచి కాల్ చేస్తే కాల్ రెస్పాండ్ కావట్లేదు. ఇప్పటి వరకు కూడా వాటర్ వస్తలేదు మాకు. మేము ట్వెల్వ్ ఎల్లు కిందోళ్ళం, ఇప్పటి వరకు చివరాయకట్ట వరకు వాటర్ రావాలని కోరుకుంటున్నాం. ఇది రాజకీయ దురుద్దేశం ఏం కాదు మాకు. మాకు కింది వరకు వాటర్ రావాలి. మాకు మక్క పెరలు ఎండిపోతున్నాయి. ఒక రెండు కాపులపల్లె వరకు రెండు రెండు తళ్ళు వాడితే మేము బయటపడతాం.
మాకు
సీళ్ళు పెట్టినాం మేము. సీడోళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరిస్తున్నారు వాళ్ళు కూడా. మేము చివరి ఆయకట్ట వరకు నీళ్లు అందించాలని మాకు ఏ మేడానికి మేము నియోజకవర్గ ఇన్ఛార్జీలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ తెలియజేస్తున్నాం. మాకు ఏ మేడం ఫుల్ సహకారం చేస్తలేదు. ఏమనంటే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు ఇప్పటి వరకు. ఇప్పుడు ఇప్పుడు వచ్చిపోయింది, టెన్ ఓ క్లాక్ వచ్చింది. మళ్ళీ ఇస్తామని చెప్పారు, లస్కర్లో పంపిస్తామని చెప్పారు. ఇప్పటికి కూడా లస్కర్లు ఈ ఏరియాకు రాలేదు. మన సంఘం కంచెలు హాఫ్ కిలోమీటర్ ఏరియాలో ఉంటుంది, ఇప్పటి వరకు కూడా వాటర్ రాలేదు. మీరు చూడండి అందరు కూడా రాత్రి పన్నెండు గంటలకు వచ్చినా కూడా వాటర్ కట్టుకుందామని రైతులం ఆలోచిస్తున్నాం.
వచ్చినా కూడా లేవు.
మాకు ఒక్కసారి ఒక రెండు తళ్ళు వస్తే మేము బయటపడతాం, మేము బాగుపడతాం.
మేము బాగుపడతాం
జర మమ్మల్ని ఆలోచించాలని కూడా చెప్తున్నాం.
అంతే. కాపులపల్లె వరకు ఇంతవరకు నీళ్లు సుక్క కూడా రాలేదు. రోజు వచ్చే నీళ్లు ఇప్పుడు కూడా మాకు అందలేదు. అక్కడ మనం మొత్తం పంట పొలాలు పెరన్లు ఎండిపోతున్నాయి. ఇంతవరకు కూడా మాకు ఇక్కడ రోడ్డు దాటలేదు. మేము ఐదు ఎకరాల కౌలు పట్టుకున్నాం కాబట్టి మొత్తం ఎండిపోతున్నాయి. మాకు ఎటు చేసి అయితే మాత్రం మాకు నీళ్ళు అందేసరి చేయాలి.
అందులో ఇప్పుడు పెట్టుబడి వచ్చేటట్టు లేదు.
బావిలలో నీళ్ళు లేవు, బావిలలో నీళ్ళు లేవు.
బావిలో నీళ్ళు లేవు.
నీళ్ళు వస్తాయని ఆశకే మేము ఐదు ఎకరాలు పెట్టుకున్నాం.
మేము వేసినాం, పెట్టుకున్నాం పాలు పట్టి వచ్చేటట్టు లేదు.
పెట్టుకుంటే కూడా ఇప్పుడు చేతికి పంట వచ్చేటట్లేదు. మొత్తం తలపుకు వచ్చింది, ఇక ఎండిపోయేటట్టే ఉన్నాయి.
ఉన్నది
రెండు తల్లు అయితే దయచేసి మీరు ఎటు చేసి ఇడవాలి మాకు.
ఇటు కావాలి.
మాకు ఈ వారంలో కూడా ఈ ఆదివారం వరకు వాటర్ అందాలి.
మాకు లేకపోతే ఇక మాకు మందే, మాకు మందే దిక్కు. మేము పెట్టుకున్న దానికి మాకు మందే దిక్కు. అది వండకపోతే మేమెందుకు ఇక మేము మందాయి సావాలి ఇంతంత గంతే మాకు.